హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను Bhargavi jonnadula. బాగున్నారా? నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి నా చుట్టూరు ఇవన్నీ అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి తెనాలి వైకుంఠపురంలో వెంకటేశ్వర స్వామి కళ్యాణం. సో ఆ కళ్యాణానికి పద్మావతి అమ్మవారి తరపున వచ్చేసి మన పద్మశాలీలు ఇచ్చేసి సారిస్తారంట. దాన్ని మేము ఫస్ట్ టైం చూస్తానికి వెళ్ళాము. సో సారిలో పాల్గొన్నాము. ఈ తలపైన పెట్టుకుంది మా మామయ్య, పద్మశాలీల దాని తరపున ప్రెసిడెంట్గా నిలబడ్డారు. తెనాలి వైకుంఠపురం వచ్చేసాం. లైటింగ్తో చూడండి ఎంత బాగుందో వైకుంఠపురం అంతా. సో అక్కడ ఇంకో పెళ్ళి కూడా జరుగుతుంది ఎవరితో, కానీ ఇక్కడ వెంకటేశ్వర స్వామి చూసారు లైటింగ్ ఎలా పెట్టారో. సో మేము గుడిలోకి ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవుతుండగానే
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమర.
మేము వైకుంఠపురం లోపలికి ఎంటర్ అయ్యాము. సో లోపల ఇలా ఉంటుంది గుడి అంతా, చక్కగా డెకరేషన్ చేశారు. స్వామివారిని కళ్యాణ మండపానికి తీసుకెళ్తున్నారు. తర్వాత అమ్మవారిని కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళి గాలిగోపురం ఎదురుగా నిలబెట్టి స్వామివారిని అమ్మవారిని ఒప్పిస్తున్నారు. అక్కడ పంతులు గారు చెప్తున్నారు దేనికి ఏంటిది అనేది. ఇక్కడ నుంచి కళ్యాణం స్టార్ట్.
తప్పకుండా కళ్యాణాలు జరగాలి. మన దేవాలయంలో విశేషం ఏమిటంటే నిత్య కళ్యాణోత్సవ రథుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయంలో
అభయంకరః. ఓం యజమానకం రక్షంతో.
ఇక్కడ కన్యాదానం చేస్తున్నారు. స్వామివారి పాదాలు చేయలేరు కాబట్టి షడగోపురానికి కన్యాదానం చేస్తున్నారు.
ఉంటాం. అందువల్ల భగవత్ ప్రసాదాలు ఇవన్నీ కూడా ఇచ్చేటువంటి భాగ్యం మనది, పుచ్చుకునేటువంటి భాగ్యం మనది, అనుగ్రహించేటువంటి భాగ్యం మన ఆయనది. అందువల్ల వస్త్ర సమర్పణ అనేటువంటి దివ్య కార్యక్రమం జరిగింది.
నక్షత్ర.
ఇక్కడ వచ్చేసి జీలకర్ర బెల్లం పెడుతున్నారు స్వామివారికి అమ్మవారికి.
వాద్యం ఆపాలి, వాద్యం ఆపాలి, పాట పాడుతున్నారు, వాద్యం ఆపాలి. కశ్యపుడు అనేటువంటి మహర్షి యొక్క సంకల్పం చేత జన్మించినటువంటిది కాబట్టి ఇరువురు దేవుల యొక్క గోత్రనామాలు, స్వామివారి యొక్క గోత్రనామాలు, ఎవరు ముత్తాత, ఎవరు తాత, ఎవరు తండ్రి. పూర్వకాలంలో ఇవన్నీ అడిగేవాళ్ళు వంశ గొప్పతనం. ఆ విధంగా వంశక్రమాన్ని వివరించడం జరిగింది. గోవింద గోవింద.
ఇక్కడ వచ్చేసి తాళిబొట్లు చూపిస్తున్నారు. చూసారు, రెండు తాళిబొట్లు కనబడుతున్నాయి అమ్మవారి వారి.
గమనించవలసిన విషయం ఏమిటంటే మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అంటారు. భగవత్ కళ్యాణంతో లోక కళ్యాణం. యజ్ఞోపవీతం స్వామివారికి యజ్ఞోపవీతం పరమం పవిత్రం.
అమ్మవార్లు తాళి కట్టాక స్వామివారికి జడలు వేస్తున్నారు పంతులు.
ఒక పాట అండి, పాట పాడాలి శోభాని.
పెండ్లి కూతురు తలంబ్రాల పెండ్లి కూతురు కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు పిడికిట తలంబ్రా తుత్యుడి తిరువే.